నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సాల్మియా ప్రాంతంలో ఒక కువైటీ పౌరుడి కారు దొంగతనం జరిగిందనమాట. అలాగే దొంగతనం జరిగిన కొద్దిసేపటికే పోలీసులు ఆ యొక్క వాహనాన్ని పట్టుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఒక కువైటీ పౌరుడు సాల్మియా పోలీస్ స్టేషన్లో తన 2018 మోడల్ కలిగిన ఒక కారును గుర్తు తెలియని వ్యక్తి దొంగిలించాడని చెప్పి ఫిర్యాదు చేశాడు. అతను ఇటీవల 1200 దినార్లు విత్డ్రా చేసి వాహనం లోపలే నేను డబ్బు పెట్టానని చెప్పేసి ఎవరైనా తనను అనుసరించి ఉండవచ్చని చెప్పి అతను అనుమానించాడు. కానీ ప్రత్యేకంగా ఎవరిని నిందించలేదు. అధికారులు వెంటనే దొంగలించబడిన వాహనం యొక్క వివరాలను తెలుసుకున్నారన్నమాట. ఆ తర్వాత కొద్దిసేపటికే ట్రాఫిక్ పెట్రోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో కారును గుర్తించి ఆపి దానిని నడుపుతూ ఉన్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత అనుమానితుడిని దర్యాప్తు విభాగానికి రెఫర్ చేయగా విచారణలో నిందితుడు వాహనాన్ని దొంగిలించినట్లు అంగీకరించాడు. అలాగే బాధితుడిని నేను అనుసరించలేదని చెప్పేసి, డబ్బు గురించి తనకు తెలియదని చెప్పేసి ఆ యొక్క దొంగతనం చేసిన వ్యక్తి అయితే ఖండించడం జరిగింది. కారు తీసుకున్న తర్వాత మాత్రమే అందులో డబ్బు ఉందని నాకు తెలిసిందని చెప్పేసి ముందు తెలియదు. ఆ యొక్క డబ్బును నేను మాదక ద్రవ్యాల వాడకానికి ఖర్చు చేశాను. కేవలం 2-3 గంటల వ్యవధిలోనే మనం చూసుకుంటే ఆ డబ్బును నేను మాదక ద్రవ్యాల వాడకానికి ఉపయోగించినట్లయితే ఆ యొక్క నిందితుడు అంగీకరించడం జరిగింది. కాబట్టి కార్లలో విలువైన వస్తువులు కానీ డబ్బులు ఎవరు పెట్టవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.